పూసపాటి అశోక్ గజపతి రాజు రాజవంశానికి చెందిన వ్యక్తి అయినా పేదల గుండె చప్పుడు ఆయనకు తెలుసు. సంపన్న కుటుంబంలో పుట్టినా ప్రజా సమస్యలపై స్పందించే మనసు ఆయన సొంతం. దాతృత్వానికి ఆయన పెట్టింది పేరు. పార్టీ విధేయతతో ఎన్నో పదవులు చేపట్టిన అశోక్ గజపతి రాజు తాజాగా గోవా గవర్నర్గా నియమితులవడంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, పొలిట్ బ్యూరో సభ్యులు అశోక్ గజపతి రాజు పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ పదహారున పూసపాటి వారి రాజవంశంలో జన్మించారు. ఈ వంశం సూర్యవంశానికి చెందిన ఉదయ్పూర్ మహారాణా కుటుంబానికి చెందింది. అశోక్ గజపతిరాజు తండ్రి పూసపాటి విజయరామ గజపతిరాజు కూడా విజయనగరం రాజా సాహెబ్. ఆయనకు పార్లమెంటు సభ్యులిగా పనిచేసిన చరిత్ర ఉంది. ఈ కుటుంబం అనేక దాతృత్వ కార్యక్రమాలు చేపట్టింది. మాన్సాస్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సింహాచలం ఆలయ అనువంశిక ధర్మకర్తగా అశోక్ గజపతిరాజు కొనసాగుతున్నారు. విజయనగరం శాసనసభ నియోజకవర్గం నుంచి తొలిసారిగా జనతా పార్టీ తరపున పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పోటీ చేశారు. ఆ తర్వాత ఎన్టీఆర్ పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. మొత్తం ఏడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఎన్టీఆర్ కేబినెట్లో ఎక్సైజ్, వాణిజ్య పన్నుల శాఖ మంత్రిగా సేవలందించారు. చంద్రబాబు హయాంలో ఆర్థిక, శాసనసభ వ్యవహారాల మంత్రిగా, రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం అధిష్టానం సూచన మేరకు విజయనగరం పార్లమెంటు స్థానానికి పోటీ చేసి లక్షా ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క ఓట్ల మెజార్టీతో జయకేతనం ఎగురవేశారు. నరేంద్ర మోదీ కేబినెట్లో కేంద్ర మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు పౌర విమానయాన శాఖ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించారు. ఎమ్మెల్యే, మంత్రిగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా, పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఆయన చేసిన సేవలను గుర్తించిన తెలుగుదేశం గవర్నర్గా ఆయన పేరును ఎన్డీఏ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. గోవా గవర్నర్గా నియమితులైన అశోక్ గజపతిరాజుకి ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, స్పీకర్ అయ్యన్న పాత్రుడు, రాష్ట్ర మంత్రులు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. రాష్ట్ర ప్రజలకు ఎంతో గర్వకారణమైన క్షణమని చంద్రబాబు తెలిపారు. ఈ గౌరవాన్ని ఆయనకు అందించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రివర్గానికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు చెప్పారు. ఈ గౌరవనీయమైన పదవీకాలం విజయవంతంగా, సంతృప్తికరంగా ఉండాలని ఆకాంక్షించారు. తన నిజాయితీ, ప్రజా ప్రయోజనం పట్ల అత్యంత నిబద్ధతతో గవర్నర్ పదవికి గొప్ప గౌరవాన్ని తెస్తారని విశ్వసిస్తున్నట్లు మంత్రి లోకేష్ అన్నారు.